Ongole M L A Balineni Srinivasa Reddy కోడలు కావ్య ముప్పై ఆరవ డివిజన్లో ప్రచారం నిర్వహించారు. పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. నిర్మల్ నగర్లో ప్రతి గడపకు వెళ్లి BALINENI srinivasa reddy చేసిన అభివృద్ధి గురించి తెలియజేశారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒంగోలుకు BALINENI srinivasa reddy ఎంతో చేశారని కావ్య తెలిపారు. నిరంతరం ప్రజల కోసం ఆలోచించే మంచి వ్యక్తి బాలినేని అని కొనియాడారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా బాలినేని శ్రీనివాసరెడ్డిని కలుస్తారని, ప్రతి ఒక్కరికి కాదనకుండా సహాయం చేసే మంచి వ్యక్తి బాలినేని అని తెలిపారు. మరొకసారి మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. కార్యక్రమంలో ఎంపీపీ మల్లికార్జున రెడ్డి, స్థానిక కార్పొరేటర్ ఢాకా సుజాత, తాడి కృష్ణలత, నీలంరాజు సరోజ, కొండెపి జడ్పీటీసీ అరుణకుమారి, హనుమంతునిపాడు ఎంపీపీ సావిత్రి, హనుమారెడ్డి, వెంకటాద్రి, మారెడ్డి వెంకటరెడ్డి, మహిళా నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మేడం బాబా వెళ్ళు.
పూర్ణ ఆరోగ్య ఆయుష్ ఆరోగ్య ప్రసాద యోగ్యత ఫల సిద్ధిర సర్వగ్రహ వినాశనే నమః. ఓం భీతరాన్నానమ కుమార బ్రహ్మచారిణే నమో హనుమతే మంగళాశాసనపరేర్వదాచ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శ్రీ సువర్చలా.
నేనే షూట్ చేస్తాను, షూట్.
ఈరోజు ఒంగోలు టైగర్ balineni srinivasa reddy గారి ఆనందాన్ని నెలకొల్పుతా ఉన్నారు. ఇవన్నీ కూడా దాదాపు అంద అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
Doctor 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 communities వాళ్ళే ఫ్రెండ్ సంఘమిత్ర డాక్టర్స్ కొంతమంది నా ఫ్రెండ్స్
దగ్గర
మీరే చెప్పాలి, మీరే ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయగలరు ఎవరైనా. కొంచెం అమ్మ కూడా ఓకే, మీ ఇద్దరం బాగానే మాట్లాడుకుంటాం, బట్ నేను ఎక్కువ మాట్లాడతాను. ఇస్తామమ్మా అంతే. బట్ ఇప్పుడు అందరూ వేసిన
మేడం దగ్గరండి, మీరు కూడా దగ్గరండి.
బాగా అనిపిస్తుంది. మీరందరూ ఇన్ని ఇన్ని ఇయర్స్ నుంచి మా మామయ్యకి సపోర్ట్ చేస్తూ, ఆయన్ని గెలిపిస్తూ, మా ఫ్యామిలీకి ఎప్పుడు మీరందరూ తోడుగానే ఉన్నారు. మాకు ఇది ఒక హోమ్ లాంటిది ఒంగోలు. మా మామయ్య ఎప్పుడూ మంచి చేశారు. ఆయన ఎప్పుడు ఏం చేస్తున్నా కూడా గుడ్ హార్ట్తో చేస్తూ ఉంటారు. మీరందరూ ఆయనకి సపోర్ట్ చేసి ఆయన్ని మళ్ళీ గెలిపించి ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ నేను కానీ, ప్రణీత్ ప్రణీత్ గారు కానీ, మా అత్తమ్మ గారు కానీ, మా మామయ్య గారు కానీ అందరం ఒంగోలులో ఉండి ప్రతి ఒక్కరి కోసం కష్టపడి పనిచేస్తాం. ఇది ఉట్టిగా ఏదో ఏదో ఎలక్షన్ టైంకి వచ్చి ఊరికనే మాట ఇచ్చినట్టు కాదు. కంపల్సరీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ నేను మా అత్త అందరం ఇక్కడే ఉంటాం. ప్రతి ఒక్కరు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. మీరే చేంజ్ చూస్తారు ఇంకా ఇంకా, అది మా ప్రామిస్. అండ్ మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి మా మామయ్యని, నెక్స్ట్ టైం కూడా గెలిపియండి.
బంగారం ఎలా అయితే బంగారం అన్నా తరిగిపోతుంది, కానీ వాసన్న వజ్రం లాంటోడు. వజ్రం తరిగిపోదు, బంగారం మాత్రమే తరిగిపోతుంది. కా కాబట్టి అటువంటి అరుదైన మనిషిని రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మనందరం కూడా మన వాసన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని ఇలాంటి పనులని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, మన సొంత మనిషిని మనం గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఈ మహిళా శక్తి అంతా కూడా కృషి చేసి మీరందరూ మన వాసనకి తోడుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే ఇక్కడ తీసుకున్నట్లయితే ఐదు సార్లుగా శాసనసభ్యులుగా, రెండు సార్లు మంత్రివర్యులుగా ఉన్న మన ప్రీతమ నేత వాసన్నని గురించి తెలుసుకోవాలంటే ఆయన పనులు చేస్తాడు కానీ చేసిన పనిని చెప్పుకునే మనస్తత్వం ఆయనకు లేదు. అబద్ధాలు, కళ్ళబొల్లి మాటలు చెప్పేసి జనంలోకి ఏదో వెళ్ళాలనే తపన, ఆరాటం ఆయనకు మచ్చుకు కూడా మనకు కనపడవు. ఈ రోజున అభివృద్ధి లేదు అని చెప్తున్న ప్రతిపక్షాల నోరు మూయించే విధంగా నూట అరవై తొమ్మిది కోట్లతోటి ఈ రోజున రోడ్లు, డ్రైన్లు ఈ ఈ కాన్స్టిట్యున్సీలో చేయటం జరిగింది. అభివృద్ధి లేదనే వాళ్ళు నోరు ఖచ్చితంగా మూతపడే విధంగా కూడా మీరందరూ కూడా, ఎందుకంటే నిజానిజాలు తెలుసుకోండి. మేము కోరేది ఒకటే, నిజంగా మనకు ఎవరు పనిచేస్తా ఉన్నారు, అబద్ధాలతోటి ఎవరు మన కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు అనేది కూడా మీరు అందరూ తెలుసుకోవాలని మేము కోరుకుంటా.
ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు. పేద ప్రజలంతా అన్ని సంక్షేమ పథ- పథకాలతో హ్యాపీగా ఉంటున్నారు. ఇప్పుడు వచ్చే వాళ్ళు ఎవరు వచ్చి ఏం చెప్పా మీరు నమ్ నమ్మద్దు. అన్నీ చెప్పి వాళ్ళు చెప్పే ఒక్కడు కూడా చెయ్యరు. మేము వాసన్న నాయకత్వంలో క- కష్టపడి పనిచేసి మళ్ళీ మన వాసన్నని ఐదో ఆరోసారి గెలిపించుకుంటే మనం హ్యాపీగా ఉంటాం. అన్నలాంటి రాజకీయ నాయకుడు దొరకాలంటే రేర్, అసలు ఉండరు. ఆ, ఆయన అలాంటి ఆయన ఆయన మళ్ళీ మనం గెలిపించుకొని మళ్ళీ అసెంబ్లీకి పంపించి పంపించుకొని మళ్ళీ balineni srinivasa reddy అనే నేను అనే ఆ, ప్రమాణ స్వీకారం చేయించుకుందాము. మినిస్టర్.